Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొన్న గాంధీ భవన్లో పీసీసీ సమావేశంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ హిందూ దేవీ దేవతలకు సంబంధించి ఒక కామెంట్ చేశారు. అంటే దేవుళ్ళు ఎలా ఉన్నారు, ఎవరెవరికి ఉన్నారు అనేది. ఇదేమీ రేవంత్ రెడ్డి గారు కొత్తగా చెప్పినటువంటి విషయం ఏం కాదు. చాలామంది చాలా సినిమాల్లో, రచయితలు పుస్తకాల్లో మామూలుగా చెప్పుకున్నటువంటి మాటలే. అండ్ it doesn't mean నేనైతే రేవంత్ రెడ్డి గారిని సపోర్ట్ చేస్తున్నాను, హిందుత్వానికి వ్యతిరేకంగా ఆయన మాట్లాడితే ఒప్పుకుంటున్నాను అన్న పంధా అయితే డెఫినెట్గా కాదండి. రేవంత్ రెడ్డి గారు అన్నటువంటి మాటలు ఏంటి, ఆ విషయంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి అనేది మనం చూసినట్లయితే చాలా క్లియర్గా చెప్పారు. బ్రహ్మచారులకు ఒక దేవుడు ఉన్నాడు, బ్రహ్మచారులకు ఒక దేవుడు ఉన్నాడు, తాగేవాళ్ళకు ఒక దేవుడు, ఎల్లమ్మ మల్లమ్మ, పెళ్ళి ఇద్దరు పెళ్ళాలు ఉన్న వాళ్ళకి కూడా దేవుడు ఉన్నాడు, ఇలాగ రెండు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళకి కూడా దేవుడు ఉన్నాడు అంటూ ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు ఆయన ఏదో కావాలని చెప్పి చేసినటువంటి వ్యాఖ్య కింద భావించడానికి లేదు. జస్ట్ because మన సమాజంలో మనమే మన సమాజంలో మనమే సినిమాల్లో కూడా ఇచ్చేటువంటి సందేశం, అంటే సినిమాల్లో అన్నింటిలో నేను అన్ను, బట్ సినిమాల్లో కూడా చెప్పేటువంటి సందేశం లాస్ట్లో కొన్ని కొన్ని సినిమాల్లో చెప్తారు ఏంటంటే, ఒక సినిమాలో ఒకలాగా, ఇంకో సినిమాలో ఒకలాగా. ఆంజనేయ స్వామిని బ్రహ్మచారి అంటారు, సువర్చల సవిత ఆంజనేయ స్వామి అని మనకు పురాణాల్లో వస్తూ ఉంటుంది. మరి దాన్ని ఏ విధంగా తీసుకోవాలా, బ్రహ్మచర్యం అంటే ఏంటో ముందు మనకు అర్థం చేసుకునే స్థాయి మనకి లేదు. మనకు మాట అనేసాడు అంతే అనేటువంటి విషయం. ఎందుకంటే బీజేపీ వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఇంకేముంది రేవంత్ రెడ్డి హిందూ దేవీ దేవతలను అవమానించేశాడు అని చెప్పి మాట్లాడేటువంటి కార్యక్రమం చూస్తున్నాం కాబట్టి సో దాని మీద ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. అయితే ఆ ఎక్స్ప్లెనేషన్కి నేను అగేన్స్ట్గా ఉన్నా. రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్కి ఏంటంటే, ఆయన హిందూ సమాజం వంటిదే కాంగ్రెస్ పార్టీ అని అంతర్గతంగా జరిగిన కార్యక్రమంలో పేర్కొన్నాను అని, పార్టీ నేతగా ఎలా పనిచేయాలనే అంశాన్ని వివరిస్తున్న క్రమంలో చేసిన వ్యాఖ్యల మీద విమర్శలు చేయడం తప్పు, ఇవన్నీ చెప్పారు. అట్ the same time Hindu మతం వంటిదే కాంగ్రెస్ అని చెప్పే క్రమంలో చేసినట్టు వెల్లడి. డెఫినెట్గా ఇది రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యతోటి నేను కూడా విభేదిస్తున్నా. కాంగ్రెస్ పార్టీ అనేది డెఫినెట్గా హిందూ మతం లాంటిది కానే కాదు, మొహమాటం లేదు అందులో. రాహుల్ గాంధీ గారు బ్రహ్మచారి, ఆయన పెళ్లి చేసుకోలేదు ఇది అంటే దానికి వేరే మాట్లాడడానికి కూడా ఉండదు అనుకోండి, అది వేరే విషయం. హిందూ మతానికి కాంగ్రెస్కి సంబంధం ఏం లేదండి ఇక్కడ ఇక్కడ అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. తీసుకున్నటువంటి అనేక నిర్ణయాలు, చీకటి కోణాలు ఇవన్నీ. ఎందుకంటే స్వాతంత్రం తెచ్చినటువంటిది కాంగ్రెస్ పార్టీ అని అంటారు, చిన్నప్పటి నుంచి పుస్తకాల్లో అదే నేర్పించారు. అది కూడా ఫైన్, ఓకే, తప్పలేదు, బాగానే ఉంది. పెద్ద పెద్ద నేతలందరూ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు, చూసాం. అలాగే భారతరత్నాలు వరుసగా మనం చూసుకుంటే ఏం జరిగింది, ఎలా అయ్యింది, ఎవరెవరు ఏ నిర్ణయాలు తీసుకున్నారు, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. చరిత్ర అంటే కేవలం ఈ గత పది పదకొండు సంవత్సరాలతో పన్నెండు సంవత్సరాలతో కాదు కదా, అంతకు ముందు ఉన్నటువంటిది కూడా తీసుకోవాలి కదా. డెబ్బై ఐదు సంవత్సరాలు, పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి భారతదేశ స్వతంత్ర చరిత్ర అనేది చదువుకోవాలి కదా, జరిగినటువంటి విషయాలన్నీ పెట్టుకోవాలి కదా, ఎవరెవరు ఏం మాట్లాడారు, ఏం చేశారు, ఏ వక్రీకరణ చేశారు అనేది.
సో దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీని దయచేసి హిందూ మతంతో పోల్చొద్దు అనేది గౌరవ రేవంత్ రెడ్డి గారికి చెప్పేటువంటి మనం, ఎందుకంటే చాలామంది అభిమానులు ఉన్నారు కాబట్టి ఆయనకి ఈ విషయంలో చాలామంది విభేదిస్తారు. సరే, ఇక హిందూ దేవీ దేవతలకు సంబంధించినటువంటి మాట విషయంలో అంటారా ఆయన మాట్లాడింది, ఆ పర్టికులర్ వ్యాఖ్యలకు సంబంధించి మాత్రం ఒక చిన్నపాటి ఎగ్జామ్షన్ ఆయన ఇవ్వచ్చు. ఎందుకంటే ఇప్పటికీ కూడా అసలైనటువంటి హిందూ ద్రోహులు ఎవరైతే ఉన్నారో, హిందూ సాంప్రదాయాల మీద వీటి మీద వాటిని అపహాస్యం చేస్తూ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఎటువంటి చర్యలు అనేవి ఉండవు. ఎందుకంటే రామతీర్థంలో రాముడు తలనరికేసిన, అంతర్వేదిలో స్వామివారి రథాన్ని తగలబెట్టేసి తప్పు పనులు చేసిన, లేదంటే తెలంగాణ జూబ్లీ హిల్స్లోనే ఎక్కడో దేవాలయానికి సంబంధించినటువంటి భూమిని దేవాలయానికి సంబంధించినటువంటి భూమిని ఎవరికో కట్టబెట్టేసిన, ఇలాంటివన్నీ చేసినప్పుడు దీని మీద ఎవరు మాట్లాడరు, చేయరు, ముందుకు రారు. కానీ రేవంత్ రెడ్డి ఏదో ఒక మాట అన్నాడు అంటే ఇంకా రాజకీయంగా వెంటనే అది హిందూ దేవతలకు సంబంధించిందే. కాంగ్రెస్ పార్టీని తిట్టుకునే వాళ్ళు తిట్టుకుంటే తిట్టుకోండి, దానికి సంబంధం ఏముంది? ఏ పార్టీని ఎవడు తిట్టుకోడు, తిట్టుకుంటూనే ఉంటాడు ఎవడో ఒకడు. ప్రతి ఒక్కళ్ళకి వ్యతిరేకత ఉంటుంది కదా హండ్రెడ్ పర్సెంట్. అలాగే ఈ పర్టికులర్ అంశంలో మాత్రం ఇది రేవంత్ రెడ్డి గారిని అవమానించినట్టు లేదంటే ఆయన ఏదో అవమానించినట్టు కానీ కాదు. ఎన్నో సినిమాల్లో చూస్తాం, హీరో చివరాఖరికి వచ్చేసరికి ఇద్దరు హీరోయిన్లు ఉన్నారంటే ఇద్దరిని పెళ్లి చేసుకోవాలంటే ఆ వెంకటేశ్వర స్వామికి తప్పలేదు, నువ్వెంత మానవ మాతృడివి చేసేసుకో అన్నటువంటి సందేశాన్ని సినిమాల్లో ఇస్తారు. ఇవే కొన్ని కథల్లోనూ వీటిల్లోనూ కూడా చూసాం మనం. సో వాటికి ఏం తప్పులేదు, వాటి గురించి మాట్లాడినప్పుడు ఏం లేదు. అక్కడ ఎవరు మాట్లాడరు, ఏ పార్టీ వాళ్ళు వచ్చి మాట్లాడరు, ఏ హైందవ దీనికి సంబంధించినటువంటి వాళ్ళు మాట్లాడరు, రే తప్పు కదా అది అని ఉంది కాబట్టి పెట్టేసామని. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి అదే మాట మాట్లాడారు ఆ పర్టికులర్ అంశానికి సంబంధించి. కాంగ్రెస్ పార్టీని అంటారా, డెఫినెట్గా అది not acceptable at all. తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు, అప్పట్లో చేసినటువంటి కొన్ని పనులు, ఇప్పటికీ మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలు, వీటి విషయంలో అసలు సమస్య లేదు. రేవంత్ రెడ్డి గారు ఆ పర్టికులర్ అంశాన్ని విభేదించాల్సిందే. అట్ the same time నిన్న మాట్లాడినటువంటి మాటలు మీరు నేను అందరూ సమాజంలో మామూలుగా మనుషులు మాట్లాడేటువంటి మాట కింద పరిగణించాలి తప్ప అదేదో కించపరిచేశారు, ఇది చేశారు. అక్కడ ఏమైనా పర్టికులర్గా బ్రహ్మచారులకు ఒక దేవుడు ఉన్నాడు అన్నారు. బ్రహ్మచారులకి భారతదేశంలో దేవుడు లేడా? రెండు పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి దేవుడున్నాడు అన్నారు, ఏ లేరా? ఇదే మాట మనం చెప్పినటువంటిది ఆయన కూడా మాట్లాడారు తప్పితే ఆయనంతటా ఆయన తీసుకొచ్చి ఆ హిందూ మతంలో ఇగో ఇలాగే ఉంటుంది, హిందూ దేవీ దేవతలు ముక్కోటి మంది అంటారంటే మూడు కోట్ల మంది ఉన్నారు, ఈ మూడు కోట్ల మందిలో కూడా వీళ్ళిగో ఇలా ఇలా ఉన్నారు, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి మన దగ్గర కూడా కళ్ళు పోసి కోడిని కోసి ఎల్లమ్మకి మల్లమ్మకి ఇలా పెడుతూ ఉంటాం మనం అని చెప్పని అన్నారు. తాగుబోతుకు కూడా దేవుడు ఉన్నాడు, పప్పన్నం పెట్టేవాడికి దేవుడు ఉన్నాడు. ఇదే దేవుడు ఉన్నాడనే అన్నాడు, దేవుడు లేడని అనలేదు కదా. అట్లీస్ట్ సంతోషించండి ఆ విషయంలో. దేవుడు లేడు, నల్లరాయి అనేటువంటి వాడిని ఏం చెయ్యం మనం, అబ్బా అస్సలు మనం మాట్లాడం.
అంటే మాట్లాడితే ఆంధ్రాకి తీసుకెళ్తున్నాను, వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో జరుగుతున్నటువంటి వాటి గురించి మాట్లాడుతున్నాను తప్పుగా అనుకోకండి. దేవుళ్ళు లేరు, దేవుళ్ళు ఉండరు, ఇవి మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద మనం పడం. ఒరే ఇదిగోరా ఇది నిదర్శనం, నీకు తెలియని దాన్ని తెలియనట్టే ఉండు, నీకు తెలియదు కాబట్టి ఇది లేదు, ఇది మొత్తం అంతా నాశనం అనేటువంటి మాటలు మాట్లాడమాకని చెప్పి వాళ్ళకి చెప్పడం మనకి రాదు. కానీ రేవంత్ రెడ్డి అన్నాడు. ఎస్, అఫ్ కోర్స్ ఇక్కడ కూడా ఒక రకమైనటువంటి ఎగ్జిస్టెన్సీ క్రైసిస్ అనుకోవచ్చు, లేదంటే రేవంత్ రెడ్డి స్థాయి వ్యక్తి మాట్లాడాడు కాబట్టి మనం కూడా మాట్లాడితే మనకు కూడా ఒక రకమైనటువంటి ఇమేజ్ వచ్చేస్తుందని అనుకోవచ్చు. So which is not acceptable definitely. Revanth Reddy గారిని ఒక మాటని ఒక మాటని ఓకే మద్దతుని కాదు కానీ దాన్ని ఫైన్ పర్వా పెద్ద చేసిందేమీ లేదు డ్యామేజ్ అన్నటువంటి పాయింట్ మాట్లాడుతూనే ఏదైతే హిందూ మతం లాంటిదే కాంగ్రెస్ అన్నారు చూసారా, దాన్ని మాత్రం ఖచ్చితంగా వ్యతిరేకించాల్సిందే. అది ఆ విషయంలో వాళ్ళ ఇష్టం, మరి ఏం చెప్పుకుంటారు, ఎలాగ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటారు అనేది. ఎందుకంటే సమాజంలో చిలామణి అవుతున్నటువంటి అనేక విషయాల మీద కాంట్రాడిక్షన్ అవుతోంది. చాలామంది చాలా రకాలుగా వాస్తవాలు బయటికి తీసుకొచ్చేటువంటి వాళ్ళు, చరిత్రను వక్రీకరించారని చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి, అలాగే ఏ విధంగా కొన్ని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తీసుకొచ్చారు. సమ్ ఒక జీవో కూడా ఏదో పాస్ చేశారు అప్పట్లో, చట్టం తీసుకొచ్చారు, దాన్ని కూడా ఇప్పుడు రద్దు చేసేటువంటిది ఏదో ఉంది, ఆర్టికల్ థర్టీ ఏదో సంథింగ్, దాని మీద కూడా చర్చ నడుస్తుంది కాబట్టి ఇవన్నీ పరిగణలోకి తీసుకుని దాని మీద మాట్లాడచ్చు, తప్పులేదు. ఏమంటారు? సో రేవంత్ రెడ్డి గారిని నేను ఇక్కడ మద్దతు ఇవ్వట్లేదు, అట్ the same time ఆయన చేశారు అన్నదాన్ని తప్పు పట్టడానికి కూడా లేదు. రెండో మాట మాత్రం వ్యతిరేకించాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.